ఎందుకు అలక? ఏం చేశా నేను? ఎందుకు అలిగావు నువ్వు నా మీద చెప్పు మీ ఫ్రెండ్స్కి. శాండీబాబు చెప్పు. అబ్బా ఫ్రెండ్స్, ఇందాక మూడు పప్పీలు వస్తే వాటికి బిస్కెట్స్ పెట్టాను. పాపం వీడికి పెట్టలేదు.
అది విన్నారుగా. ఇప్పుడు వాటికి పెట్టినప్పుడు నాకు పెట్టాలి కదా. ప్రతిదీ నాకు మండే పనులు చేసిద్ది. ఇలా మండే పనులు చేసి సారీ సారీ అని అడుక్కుంటా ఉండిద్ది నన్ను. నేనెందుకు క్షమిస్తా?
సారీ చెప్పా కదా, సారీ రా. బాధ బుద్ధి అయితే సారీ సారీ అమ్మా, సారీ సారీ అమ్మా.
ఓకే ఓకే చాలే ఆపే నీ ఓవర్ యాక్షన్. ఇంకోసారి చేసావనుకో నీకు మామూలుగా ఉండదు, చెప్తున్నాను.
అబ్బో మమ్మీకి షికండి నాన్న. ఇదిగో ఎవరు లేరులే.
హే ఉండు మమ్మీ, ఎవరో ఉన్నారు. తర్వాత నీ షేక్ హ్యాండ్ వినాలి ముందు, చూద్దాను అరవకు మమ్మీ.
అమ్మా అబ్బా Sandy good boy, good boy Sandy good boy. చిచి చిచి
షేక్ హ్యాండ్ ఇచ్చే వరకు వదలదమ్మా, ఇసుకిత్తానే ఉండిద్ది. డాడీ రాని నీ సంగతి చెప్తాను.
అమ్మ వెళ్తున్నావా? ఎక్కడికి?
ఎక్కడికైంది? డాడీ రావాలి, ఇంకా రాకపోతే. వచ్చాడు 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 డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు. డోర్ది నీకుందిలే అమ్మ, ఉండు, నీకు ఉందిలే మొత్తం చెప్తాను. ఇంకా నాలుగు యాడ్ చేసి ఉండు. డోర్దే. అమ్మో గట్టిగా స్టార్ట్ చేయాలి అడవటం, ఇంకా యాక్షన్ స్టార్ట్ చేయాలి. డాడీ చూడరా మమ్మీ ఏం చేసిందో, క్షమించబాకు, నాలుగు తగిలీరా.
ఏంటి? ఆ,
తర్వాత చెబుతా, ముందు మమ్మీ నాలుగు తన్నురా, ముందు నాలుగు తన్నురా, ముందు తంతే కానీ నాకు బాగుండదు. నన్ను బయట ఉన్న వాటితోటి వాటి ముందు నన్ను షేమ్ చేసిందిరా, ముందు మమ్మీ నాలుగు తన్నురా, తర్వాత చూద్దాం. ఈ ముద్దులకేం తక్కువ లేదు లే, ఊరకు ముద్దులు పెడుతుంటావు, బిస్కెట్లు ఇవ్వమంటే ఇవ్వకుండా.
మంచి వాసన వస్తుంది.
రండి, నీకు పెట్టలేదా?
నేను వాటికి బిస్కెట్ ప్యాకెట్ కొంచెమే ఉన్నాయి, అవి పెట్టాను. వీడికి పెట్టలేదంట, అది చెప్తున్నాను.
ఏది ఎక్కడ ఉంది బిస్కెట్?
కొంచెమే ఉన్నాయి, మూడు ప్యాకెట్లే ఉన్నాయి. ఇంకా మూడు ఉంచండి వాటికి, పాపం మళ్ళీ రేపు వస్తాయి.
బిస్కెట్ అంట.
ఇంతసేపు ఏడిస్తే మెయిన్ పాయింట్కి వచ్చారు. తీరా నా బకెట్ది, నా బకెట్ది బే ముందు. నా స్నాక్స్ డబ్బా ఫ్రెండ్స్, అవి అన్నీ ఉంటాయి. ఇంకా తింటమే, నాలుగైతే తింటమే. అది మరి my range, అది నా రేంజ్ మామూలుగా ఉండదు మరి. అట్టా ఇట్టా తిండిబోతులో ముందుంటా నేను, మమ్మీ తిండిబోతుళ్ళం మేము, తిండి అంటే ఇష్టం.
నువ్వు పాపం కదమ్మా, మీ ఫ్రెండ్స్కి పెట్టాలి కదమ్మా.
వచ్చిందా? పెట్టిందా?
అవి వాటికి
శాండీ బిస్కెట్లు ఎందుకు పెట్టావు నువ్వు?
ఫస్ట్ మూడే వచ్చినాయి అనుకున్నా, తర్వాత ఐదు వచ్చినాయి. ఆ రెండు రెండు సరిపోయింది పాపం, ఇంకా ఒకటి తక్కువైంది. వీడికి పెట్టలేదంట. అరే నువ్వు పక్క బొరా, నువ్వు తర్వాత దిందు కానీ అన్న. దానికి ఇంకబ్బా మొహం అంతా నల్లగా పెట్టుకొని.
కేక్ ఉందిలే శాండీకి, కేక్ ఇస్తాలే శాండీ,
కేక్ ఉంది, నేనేం చేయలేదులేండి, కేక్ ఇవ్వలేదు.
కేక్ ఇస్తాలే
సరేలే ఇవ్వవయ్యా తొందరగా బకెట్ దించో, పాయింట్కి రా. పెడితే పెట్టారు కానీ వాటికి పాయింట్కి వచ్చాయి. నా బకెట్ నాకు ఇవ్వు.
శాండీ. కేక్ నీదే. తాళం కూడా ఇసేసావుగా. ఏది?
ఇంకేం పని నాకు తాళంతో? మెయిన్ పాయింట్కి వచ్చేసావు, కేకులు కావాలి. తాళం గీలం ఇంకొద్దు, నేను ఇంక నటించలేను, నా వల్ల కాదు.
ఇవ్వంటే ఇవ్వవయ్యా తొందరగా, ఊరికే లేక చేయకో. నటించలేసాండిగా, ఏం కాదు, నటించు, వీడియోస్ కోసం అన్నా నటించురా, నటించాలి నాన్న బాగా.
పొద్దుగూకులు నా వల్ల కాదు నటించటం, కొంచెం సేపు మాత్రమే కానీ పొద్దుగూకులు నటించాలంటే నేను ఎక్కడ నటిస్తా? ఇటీరా డాడీ, ఇంక బాదంపా తిన్నా, ఏమొక నటనలు కావాలి, మన వల్ల అవ్వదు.
చూడండి దిగుంగా, నా కింద పడిపోతాడేమో. ఎట్లా దిగుతాడో దిగుతాడా?
దా నాకు నాకు ఇది నాకు కొంచెం పెడతారా?
హే, నేను కింద పడేదేంది, నాకెందుకు రాదు? అదిగో చూడు ఎలా దిగుతాను, నాకెందుకు రాదు? నేనేమన్నా చిన్న పిల్లోన్నా? ఇలా దిగాలి. అది ఇలాగా చిన్నప్పుడే ఇలాంటివి నేర్చుకున్నాను. కొత్తగా తూ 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 అని మాట్లాడబాకండి. రండి రండి ఇంకా తిందాం.
తినుబండారాల బకెట్ మాది. మేము రోజు దానిలో పెట్టుకొని దాంతో ఓవర్ యాక్షన్ చేస్తాం కాసేపు.
నాకు కొంచెం పెడతావా? నాకు ఇస్తావా?
పెట్టడం కుదరదులేరా పోరాడాడి పొద్దుగోకులు పెట్టు పెట్టు అని నన్ను అడుగుతావు. మీరు నాకు ఇచ్చేంతవరకే మీకు రెస్పెక్ట్. ఇది నా దగ్గరికి వస్తే వేరుగా ఉండిద్ది. పీకి పాకాన్ని పెడతా, పక్కకు బొండి. నేను పెట్టను, నేనే తినాలి. పోండి బాయ్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో లాగ్ అవుతుంది, ఉంటా మరి. కేకులు ఉన్నాయి, శుభ్రంగా తిని పడుకుంటాను. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ మాత్రం వేసుకోండి. ఇలాగే ఉంటాను. <laughs> నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు ఈ మధ్య కామెంట్ కూడా చేయటం లేదు, ఎందుకని? నా మీద ఇష్టం తగ్గిపోయిందా మీకు? కామెంట్.